BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. కాకతీయ యూనివర్సిటీ పోతన గర్ల్స్ హాస్టల్లో స్లాబ్ పైపెచ్చులు ఊడి కింద పడడం జరిగింది. అదృష్టం కొద్దీ ఆ రూమ్లో ఎవరూ లేకపోవడంతో తప్పిన పెను ప్రమాదం. ఇటీవల ఫ్యాను ఊడి మీద పడి తల పగిలిన ఘటన మరవక ముందే మరో ఘటన చోటు చేసుకుంది. అధికారులు హడావిడి చేశారు కానీ హాస్టల్లో ఉన్న వారిని చేంజ్ చేసే ప్రయత్నం అయితే ఎవరూ చేయలేదు. తరచూ ప్రమాదాలు జరుగుతున్నా కాకతీయ యూనివర్సిటీలో ఎవరూ పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పురాతన భవనాల్లో హాస్టల్ నిర్వహిస్తున్న పరిస్థితి.
ఎవరికైనా దెబ్బలు తాకినాయా?
నువ్వేనా?
నేనే.